మత్తయి సువార్త 8వ అధ్యాయం 6వ వచనం. 5వ వచనం కూడా చదువుతున్నాను. ఆయన కపెర్నహూములో ప్రవేశించినప్పుడు ఒక శతాధిపతి ఆయన వద్దకు వచ్చి, ప్రభువా, నా దాసుడు పక్షవాయువుతో మిగులు బాధపడుచు ఇంటిలో పడి ఉన్నాడని చెప్పి ఆయనను వేడుకొనెను. ప్రభునందు ప్రియులారా, యేసయ్య సేవ చేస్తున్నప్పుడు సహజంగా ఆయన చుట్టూ మనుషులు ఉండేవారు ఎక్కువగా. తొక్కిసలాట సహజంగా ఉండేది. ఎందుకంటే ఆయన ద్వారా కార్యాలు జరిగించుకొనటానికి, ఆయన ద్వారా కార్యాలు చూడటానికి, స్వస్థత పొందుకొనటానికి అనేక మంది ఆయన దగ్గరికి వస్తూ ఉండేవాళ్ళు. ఎక్కువ మంది ఆయన దగ్గర ఉండేవాళ్ళు. ఈ శతాధిపతి వచ్చినప్పుడు బహుశా చాలామంది ఉండుండొచ్చు. ఎందుకంటే ఇతని మాట యేసయ్యకి వినపడాలి కాబట్టి పెద్దగా చెప్పుండొచ్చు. 1కి 4 సార్లు బ్రతిమలాడుతూ చెప్పుండొచ్చు. దేవునికి మహిమ కలుగునుగాక. ఈ శతాధిపతి యేసయ్య దగ్గరకు వచ్చి వేడుకుంటున్నాడు. ఏమని వేడుకుంటున్నాడు? అతని దాసుడు పక్షవాయువుతో మిగుల బాధపడుతున్నాడు. అతని దగ్గర పనిచేసే దాసుడున్నాడు. అతను బాగున్నప్పుడు బాగా పనిచేసి పెట్టాడు ఈ శతాధిపతికి. ఇప్పుడు వ్యాధితో బాధపడుతున్నాడు, పక్షవాయువుతో బాధపడుతున్నాడు. ప్రభునందు ప్రియులారా, అతనికి వీళ్ళు చేయాల్సి వస్తుందేమో బహుశా పని. అప్పటి వరకు అతను చేశాడు ఈ ఇంటికి, ఇతనికి దాసుడిగా పని. ఇప్పుడు ఇతను చేయవలసి వస్తుందేమో, ఇతనికి వాళ్ళు చేయవలసి వస్తుందేమో. కాబట్టి అంతేకాకుండా చాలా బాధపడుతున్నాడు. పాపం చాలా ప్రియమైన దాసుడై ఉంటాడు, నమ్మకమైనటువంటి దాసుడై ఉంటాడు, బాగా పనిచేసిన దాసుడై ఉంటాడు ఈ కుటుంబానికి వీరికి. అయితే అప్పటి వరకు అంతగా చక్కగా పనిచేస్తూ ప్రియమైన దాసుడుగా ఉన్నటువంటి ఇతను ప్రభునందు ప్రియులారా ఒక్కసారి ఆ వ్యాధి బారిన పడి బాధపడతా ఉన్నాడు, చూడలేకపోతా ఉన్నాడు ఈ యజమానుడు. ప్రభునందు ప్రియులారా, కొంతమంది యజమానులకి దాసులకి చాలా మంచి సంబంధం ఉంటది, చాలా దగ్గర సంబంధం ఉంటది, చాలా ప్రేమ ఉంటదన్నమాట. ప్రభునందు ప్రియులారా, చక్కగా పనిచేసే దాసుడంటే ఏ యజమానుడైనా ఇష్టపడతాడు, ఏ యజమానుడికైనా ఇష్టం. ఎందుకంటే వారి ఆ పని వలన వీరు ఆశీర్వదించబడుతున్నారు కాబట్టి, ఆ పని వలన వీళ్ళు లబ్ధి పొందుకుంటున్నారు, లాభం పొందుకుంటున్నారు కాబట్టి సహజంగా వీరికి ఏముంటదంటే ప్రేమ ఉంటది అటువంటి దాసుల మీద. బహుశా ఈ దాసుడి మీద ఈ యజమానుడికి చాలా ప్రేమ ఉంది. అందుకనే ప్రభు దగ్గరికి వచ్చి వేడుకుంటున్నాడు, బ్రతిమలాడుతున్నాడు. అయ్యా, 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 దయచేసి నాయన మరి నా యొక్క దాసుని స్వస్థపరచు అని వేడుకుంటున్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభునందు ప్రియులారా, ఏ పరిస్థితినైనా చక్కబెట్టే దేవుడు మన యేసయ్య, మన ప్రభు అయినటువంటి యేసయ్య, నజరేయుడైనటువంటి యేసుక్రీస్తు వారు. ప్రతి పరిస్థితి నుంచి నిన్ను చక్కపరిచి నువ్వు వేడుకుంటే నీ జీవితంలో కార్యం జరిగించే దేవుడు. అయితే నువ్వు విశ్వాసంతో ఆయన దగ్గరకు వచ్చి నువ్వు వేడుకోవాలి, ఆయన బ్రతిమలాడాలి. ప్రభునందు ప్రియులారా, నేను ఒక విషయం చెప్తాను. సహజంగా ఒక వ్యక్తిని బ్రతిమలాడుతున్నామంటే, ఒక వ్యక్తిని వేడుకుంటున్నామంటే ఆల్రెడీ మనలో విశ్వాసం ఉండే ఉంటుంది. విశ్వాసం లేకుండా ఆ వ్యక్తి దగ్గరకు వచ్చి ఆ వ్యక్తిని వేడుకోం, ఆ వ్యక్తిని బ్రతిమలాడం. ఆ వ్యక్తి దగ్గర నుంచి మనకు తప్పకుండా దొరుకుద్ది, ఆ వ్యక్తి నుంచే దొరుకుద్ది అనుకున్నప్పుడు తప్పకుండా ఆ వ్యక్తి మీద మనం విశ్వాసం ఉంచుతాం. విశ్వాసంతో ఆ వ్యక్తిని వచ్చి వేడుకుంటాం. ఇక్కడ ప్రభువు దగ్గరకు వచ్చాడంటే ఈ యజమానుడికి లేక ఈ శతాధిపతికి యేసయ్య మీద ఏముంది అంటే విశ్వాసం ఉంది. విన్నాడు, ఇటువంటి కార్యాలు ఎన్నో చేస్తున్నాడు ఆయన. రోగులు వచ్చి ఆయన దగ్గర స్వస్థత పొందుకుంటున్నారు. అనేక ప్రాంతాల నుంచి అనేక మంది వచ్చి స్వస్థత పొందుకుంటున్నారు. యేసయ్య కూడా స్వస్థత చేస్తున్నాడు. చాలామందిని చూసుంటాడు, వినుంటాడు. నా దాసుడు కూడా స్వస్థత పొందుకోవాలంటే ఆయన వల్లే. బహుశా అంత ప్రేమ ఉన్నటువంటి యజమానుడు చాలామంది దగ్గర చూపించుంటాడు, చాలా హాస్పిటల్స్ తిప్పుంటాడు. కానీ ఏవి ఎక్కడ దొరకలేదు. ఎక్కడ ఆ దాసుడికి స్వస్థత రాలా. చాలా ప్రేమ, దాసుడంటే చాలా ప్రేమ ఉంది, కానీ స్వస్థత రాలా. చాలా హాస్పిటల్ తిప్పుంటాడు, చాలా ఖర్చు పెట్టుంటాడు. ఇక లాభం లేదు అనుకున్నాడు, వదిలేశాడు. కానీ యేసయ్య గురించి విన్నాడు, ఎంతోమంది స్వస్థత పొందుకున్నది చూశాడు. ఇక ఇతని వలన మాత్రమే నా దాసుడు స్వస్థత పొందుకుంటాడని. శతాధిపతి అంటే ఒక మంచి అధికారంలో ఉన్నటువంటి వ్యక్తి కదండి. అధికారంలో ఉన్నటువంటి వ్యక్తి సామాన్యంగా మెట్లు దిగరు, అంటే తక్కువ స్థితికి దిగి రారు అని నా ఉద్దేశం. మెట్లు దిగరంటే నా ఉద్దేశం అది. బాగా హెచ్చింపులో ఉంటారు, గర్వంతో ఉంటారు, శతాధిపతి అధికారంలో ఉన్నాడు కాబట్టి. కానీ తన దాసుని కొరకు తగ్గించుకొని వచ్చి బ్రతిమలాడుతున్నాడంటే యేసయ్య మీద విశ్వాసం ఉంది, యేసయ్య కార్యం చేస్తాడన్న మనస్సు ఉంది, దాసుని మీద ప్రేమ ఉంది. దేవునికి మహిమ కలుగును గాక.
శతాధిపతి వచ్చి ప్రభువును వేడుకున్నాడంట. విశ్వాసంతో వేడుకున్నాడు. ఎంత విశ్వాసం ఉందనేది మనం అక్కడ గమనిస్తే శతాధిపతికి చాలా విశ్వాసం ఉంది. ఎంత అంటే ఆ కింద మనం చూస్తే, సరే పదయ్యా అని అన్నాడు యేసయ్య. వద్దయ్యా, నువ్వు నా ఇంటికి రావాల్సిన అవసరంలా, నువ్విక్కడ సెలవిస్తే చాలు, నీ మాటకెంత శక్తి ఉందో నాకు తెలుసు, నాకు అర్థమైంది. ఎందుకంటే నేనే ఒక యజమానున్నయ్యుండి నా దగ్గర 100 మంది పనిచేస్తూ ఉంటారు. నేనే వారికి చెప్పానంటే ఇదిగో అది చేయరా, ఇది చేయరా, అది తీసుకురారా, ఇది తీసుకురారా అని నా మాటకి విలువిచ్చి వాళ్ళు ఆ పని చేస్తూ ఉంటే, ఒక నరమాత్రున్నైనటువంటి నాకే అంత శక్తి ఉంటే, దైవ కుమారుడివి నీవు, సాక్షాత్తు దేవుడివి నీవు, నీ ద్వారా ఎన్నో అద్భుతాలు జరిగినాయి, ఆశ్చర్య కార్యాలు జరిగినాయి, నేను చూశాను నీ నోటి మాట ద్వారా. కాబట్టి విశ్వసిస్తున్నాను, నువ్వు ఇక్కడ మాట్లాడితే చాలయ్యా. దేవునికి మహిమ కలుగునగా. కింద చూడండి, చక్కగా మాట తెలియజేస్తూ ఉన్నాడు. నువ్వు ఒక్క మాట సెలవిస్తే చాలు, అక్కడ నా దాసుడు స్వస్థత పొందుకుంటాడు. దేవునికి మహిమ కలుగునగాక. హల్లెలూయా. ప్రభునందు ఎంత విశ్వాసం చూడండి. ఆ విశ్వాసం నీలో ఉందా? నా దేవుడు నా జీవితంలో కార్యం జరిగిస్తాడు, నేను విశ్వసిస్తున్నాను. ఆయన నోటి మాట సెలవిస్తే చాలు, గొప్ప కార్యం నా జీవితంలో జరిగిద్ది, అద్భుతం నా జీవితంలో జరుగుద్ది అనేటటువంటి ఆ విశ్వాసం నీలో ఉందా? ఆ విశ్వాసంతో ఆయన దగ్గరికి రా, ఆయన్ని వేడుకో, ఆయన నీ జీవితంలో గొప్ప కార్యం జరిగిస్తాడు. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. ఎవరైతే వేడుకుంటారో వారిని ఏమాత్రం ఆయన విడిచిపెట్టడండి, ఏమాత్రం ఆయన విడిచిపెట్టడు. చెప్తున్నాను, వేడుకొనట్టు అనగా బ్రతిమలాడుకుంటూ నీ విన్నపాన్ని ఆయన సన్నిధిలో ఆయన పాదాల ముందు పెట్టటమే విశ్వాసంతో. విశ్వాసముతో మీరు ఆ విధంగా వేడుకుంటూ బ్రతిమలాడుతూ మీ విన్నపాన్ని, మీ ప్రార్థన అవసరతను ఆయన పాదాల దగ్గర పెడితే ఆయన ఎట్టి పరిస్థితుల్లో కార్యం జరిగించకుండా ఉండలేడండి. తగిన సమయంలో తప్పకుండా ఆయన ఆ కార్యాన్ని జరిగిస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. ప్రభునందు పిల్లరా, అందుకనే ఓ మాట అంటాడు అంతకు ముందు అధ్యాయంలో, కొండ మీద ప్రసంగంలో అంత ముందు అధ్యాయం మనం చూస్తే 9వ వచనం దగ్గర నుంచి 7వ అధ్యాయం, మీలో ఏ మనుషుడైనను తన కుమారుడు తనను రొట్టెను అడిగిన ఎడల వానికి రాతినిచ్చునా? చేపను అడిగిన ఎడల పామునిచ్చునా? మీరు చెడ్డవారయ్యుండియు మీ పిల్లలకు మంచి ఈవులు నెరిగి ఉండగా పరలోకమందున్న మీ తండ్రి తన్ను అడుగు వారికి అంతకంటే ఎంతో నిశ్చయముగా మంచి ఈవులు నిచ్చును గదా. దేవునికి మహిమ కలుగునుగా. కావున మనుష్యులు, ఎస్, ప్రభునందు ప్రియులారా, ఎంతో మీరు చెడ్డవారయ్యుండియు మీ పిల్లలకి మీరు మంచి ఈవులను ఎరిగి ఉంటే, ఇవ్వాలని మీరు ఆశపడితే, వారు అడిగితే మీరు ఇస్తారు. మరి నా బిడ్డలైనటువంటి మీకు లేక నా తండ్రి నిశ్చయముగా వారికి ఇస్తాడు కదా. వేడుకున్నటువంటి బిడ్డలకి, ప్రార్థన చేసుకున్న బిడ్డలకి, అడిగినటువంటి బిడ్డలకి ఇవ్వకుండా ఉంటాడా? మంచి తండ్రి ఆయన ఇవ్వకుండా ఉండడు. కాబట్టి మీరు వేడుకుంటే మీ జీవితంలో ఆయన కార్యం జరిగిస్తాడు. శతాధిపతి విశ్వాసముతో వచ్చి ప్రభువును వేడుకున్నాడు. ఏం జరిగింది చూడండి. 13వ వచనం, అంతట యేసు వెళ్ళుము, నీవు విశ్వసించిన ప్రకారము నీకు అగునుగాకని శతాధిపతితో చెప్పెను. ఆ గడియలోనే అతని దాసుడు స్వస్థత నొందెను. దేవునికి మహిమ కలుగునుగా. ఆ గడియలోనే అతని దాసుడు స్వస్థత పొందుకున్నాడంట. ప్రభునందు ప్రియులారా, విశ్వాసముతో ఆ శతాధిపతి యేసయ్య దగ్గరకు వచ్చి బ్రతిమలాడుతూ తన విన్నపాన్ని తెలియచేసినప్పుడు, తన విన్నపాన్ని ఆయన పాదాల దగ్గరికి తీసుకెళ్ళినప్పుడు, ఆయన్ని వేడుకున్నప్పుడు, విశ్వాసంతో వేడుకున్నప్పుడు దేవుడు అప్పుడే అక్కడే ఆ గడియలోనే గొప్ప కార్యము ఆ శతాధిపతి దాసుడి జీవితంలో జరిగించాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభునందు ప్రియులారా, నువ్వు విశ్వసిస్తే, నువ్వు విశ్వసించి ఆయన్ని వేడుకుంటే తప్పకుండా కార్యాలు చూస్తా. ఈ ఉదయకాల సమయంలో ఏ విషయంలో నీవు అవసరత కలిగి ఉన్నావో, ఆలోచన చేస్తున్నావో, ఆ విషయాన్ని వేడుకో, విశ్వాసంతో వేడుకో. నా దేవుడు తప్పకుండా చేస్తాడు, ఉన్నాడు నా దేవుడు తప్పకుండా జరిగిస్తాడు అని నువ్వు వేడుకో. తప్పకుండా నీ వేడుకోలు ఆయన వ్యర్థం చేయడు. నీ వేడుకోలు ఆయన విని నీ జీవితంలో తప్పకుండా కార్యం జరిగిస్తాడు.